వినండి, ఎలా మాట్లాడాలో, ఎలా పరిపాలించాలో, ఎవరిని పెళ్లి చేసుకోవాలో, ఎవరిని దగ్గర రానివ్వకూడదో, ఎవరితో స్నేహాలు చేయాలో, ఎవరితో పొత్తులు పెట్టుకోవాలో, పరిపాలన వ్యవస్థ ఎలా ఉండాలో మొత్తం ఆయన రూలింగ్ డిపార్ట్మెంట్కి ఒక మ్యాప్ పాయింటింగ్ లాగా ఒక బుక్ ఉండాలట. ఆ బుక్కు ఎవరి దగ్గర చూసి రాసుకోవాలట? ఆ బుక్కు యాజకుల దగ్గర ఉందట. ఆ పుస్తకం యాజకుల దగ్గర ఉంటుంది. యాజకుల దగ్గర ఉండే పుస్తకం పేరేంటి? బైబుల్. ఏంటట బైబిల్ అంటే? ఆ పాత నిబంధన ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రం ఏదైతే ఉందో ఆ ధర్మశాస్త్రాన్ని చూసి ఎగ్జాక్ట్ తనలాంటి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న ధర్మశాస్త్రాన్ని ఒక నకలు తయారు చేసుకోవాలంటే ఒక ప్రతిని తయారు చేసుకోవాలి, ఈయన దగ్గర పెట్టుకోవాలంటే ప్రతి రాజు దగ్గర ఏముండాలని దేవుడు చెప్పాడు తెలుసా? ఒక బైబుల్ ఉండాలి అన్న. ఏముండాలట? ఒక బైబుల్ ఉండాలి. ఆ బైబుల్ ఏముంటుంది? నువ్వు గుర్రాల్ని ఎన్ని కొనాలో ఉంటుంది. ఆ బైబిల్లో ఏముంటుంది? ఎవరిని వివాహం చేసుకోవాలో ఉంటుంది. ఆ రాజు చదివే ఆ పుస్తకంలో ఏముంటుంది? నువ్వు ఎంత సంపాదించాలో, ప్రజలకు ఎలా పరిచర్య చేయాలో, ఒక్కటేంటి ప్రతి సంగతి ఉంటుంది. అందుకే కింద చెప్తున్నాడు చూడండి ఇరవై రెండవ వచనంలో, ధర్మశాస్త్రపు వాక్య భాగాలన్నింటినీ కట్టడలను అనుసరించి నడు నడువ నేర్చుకుంటకు అతడు అనగా రాజు తన బ్రతికి దినములన్నిటిను ఆ గ్రంథమును చెప్పండి చదువుచుండవలెను. ఇప్పుడు చెప్పండి, రాజుగారు ఎవ్రీడే ఏం చదవాలట? మళ్ళీ చెప్తున్నాను, రాజుగారు ప్రతిరోజు ఏం చదవాలట? మళ్ళీ చెప్తున్నాను, రాజుగారు ప్రతిరోజు ఏం చదవాలి? బైబుల్ చదవాలి. ఇప్పుడు చెప్పండి, సొలొమోను గారు భయం లేకుండా వెయ్యి మందిని చేసుకున్నాడంటే ఆ ఇటీవల కాలంలో ఆయన ఏం చదవడం మానేసి ఉంటాడు చెప్పండి. ఆ మాటలు అర్థమవుతున్నాయి లేదు? నేను అడుగుతున్నాను, గుట్టల గుట్టల బంగారం పోగేసి గుర్రాలను కొంటున్నావంటే ఇతగాడు దగ్గర బైబిల్ పెట్టుకున్నాడు కానీ ఏం చదవడం మానేశాడు చెప్పండి? బైబిల్ చదవడం మానేశాడు. ఇప్పుడు చెప్పండి, సొలొమోను గారిని ఎల్లమ్మ పాడు చేసిందా, పొల్లమ్మ పాడు చేసిందా, ఎదిరింటోళ్ళు పాడు చేశారా, వెయ్యి మంది పాడు చేశారా? కాదు, నేను అంటాను ఆయన బైబిల్ చదవక పాడయ్యాడు. జ్ఞాని బైబిల్ చదవకపోతే పాడవుతాడా? పాడవుతాడు. నేను అడుగుతున్న జ్ఞానే కాదు, ప్రతిరోజు సేవలో తిరుగుతున్న వారు కూడా బైబిల్ చదవకపోతే పాడవుతారా? పాడవుతారు.
గొప్ప ప్రార్థనా పరులు కూడా మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ చదవకపోతే పాడవుతారా? పాడవుతారు. ఎందుకు చెప్తున్నా? నీకు ఎలా ప్రార్థన చేయాలో నీకు తెలియాలంటే ముందు ఆ దేవుడేంటో నీకు తెలియాలి. ఆ దేవుడేంటో నీకు తెలియాలంటే ఆ దేవుడి గురించి చెప్పే ఒకే ఒక గ్రంథం ఉంది, అది బైబిల్. ఆ బైబిల్ నువ్వు చదవాలి. ఎలా ప్రార్థించాలో నీకు తెలియాలంటే బైబిల్ నువ్వు చదివితే కానీ ఎలా ప్రార్థించాలో నీకు ఎట్లా తెలుస్తుంది? నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, సొలొమోను గారు బైబిల్ చదవలేదంటే బైబిల్ చదవలేదు, ఆయన బిజీ అయిపోయాడు. ఎంత బిజీ అయిపోయాడు చెప్పనా? మొక్కల గురించి చదివాడు, వృక్షాల గురించి చదివాడు, ఆ జంతువుల గురించి చదివాడు, మతిహీనమైన సంగతులన్నిటి విషయంలో స్టడీ చేయడంలో బిజీ అయిపోయాడు. సూర్యుని కింద అదెంతకు జరుగుతుంది, ఇది ఎంతకు జరుగుతుంది, అదెంతకు జరుగుతుంది, ఈ సంగతులు బిజీ అయిపోయి, మళ్ళీ చెప్తున్నాను, కొన్ని చేయకూడని సంగతులు కూడా చేసి ప్రతి దానిని పరిశోధన పేరుతో బైబిల్ పరిశోధన పక్కన పెట్టాడు. అందుకే ప్రేయర్ లైఫ్ తగ్గిపోయింది, బైబిల్ చదివే ఆ వ్యక్తిగతమైన బైబిల్ చదువుకునే సమయం తగ్గిపోయింది. ఆ వ్యక్తిగతమైన బైబిల్ చదువుకునే సమయం తగ్గిపోయింది గనకే ఎంత జ్ఞాని అయినా సరే గుర్తుపెట్టుకోండి, తెలియకుండానే చీకటి వచ్చి కూర్చోండి. ఒకేసారి పాడైపోం, గుర్తుపెట్టుకోండి. మనం ఒక రోజులో పాడైపోం, రాత్రి రాత్రి ఏం పాడైపోం, మెల్లమెల్లగా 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 పాడుతాం. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఇప్పటివరకు మన ఇంట్లో టీవీ లేదనుకోండి, టీవీ కొంటాం. పాస్టర్ గారు వచ్చి అడుగుతారు నేను, టీవీ ఎందుకమ్మా అని. అప్పుడు నువ్వేం చెప్తావు చెప్పు? జస్ట్ వార్తలు చూడ్డానికండి అంటావు. ఏంటది? వార్తలు మాత్రమే చూస్తా. ఆ వార్తలు చూస్తూ చూస్తుండగా మధ్యలో టీజర్లు వస్తాయి, టీజర్లు, టీజరేగా అని చూస్తాం. ఆ టీజర్లు కాస్త ఓ మెలోడీ సాంగ్ వస్తుంది, అలాగా పాటేగా అనుకుంటాం. ఆ పాట కాస్త ఆ తర్వాత ఎందులోది ఆ పాట స్టడీ చేస్తాం, అందులోది అని తెలుస్తుంది, అందులోకి వెళ్తాం, అది చూస్తాం. నడుతున్నాను. వార్తలతో ప్రారంభమైన నీ టీవీ సర్వీస్ అని చెప్పండి, చివరికి సినిమాల్లో కూర్చోబెడుతుంది. మీకు ఈ ఉదాహరణ, చిన్న ఉదాహరణ అర్థమైతే ఒకే రోజు ఏం పాడైపోమండి, గుర్తుపెట్టుకోండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా. ఇప్పుడు ఇంకా బాప్టిజం తీసుకొని పురుషులు ఎవరైతే ఉంటారో మీ అందరికీ చెప్తున్నాను వినండి. ఏ పర్లేదు, నువ్వు తాగకపోయినా పర్లేదు, జస్ట్ కూర్చో అంటారు అంతే. నువ్వేం వద్దు, జస్ట్ నువ్వు థమ్స్అప్ తాగు, మేము మిగిలినవి తాగుతాం అంటారు. నువ్వు పెద్ద పోటుగోళ్ళలాగా, నువ్వు సొలొమోనుకి తండ్రిలాగా ఫీల్ అయిపోయి నువ్వేం చేస్తావంటే, నేను తాగను కదా, జస్ట్ థమ్స్అప్పేగా అని కూర్చుంటా. ఆ థమ్స్అప్ థమ్స్అప్ కాస్త ఏదో ఒక రోజు నీకు మోటివేషన్ ఇస్తుంది, పర్లేదులే చిన్నదేలే అని మొదలెడతావు. ఆ మొదలెట్టింది నీకు అలవాటైతే దానికి అలవాటు పడిన తర్వాత నువ్వు వెళ్ళే స్టేజ్ ఇంకంతా ఇంత కాదు.
ఎలా పాడయ్యాడు సొలొమోను గారు? నేను అంటున్నానండి, ప్రేయర్ లైఫ్ తగ్గింది, నెక్స్ట్ బైబిల్ స్టడీ తగ్గింది, నెక్స్ట్ ఇవి ఎప్పుడైతే తగ్గిందో అనవసరమైన సర్కిల్ ఆయన చుట్టూ పెరిగిపోయింది. పనికి మాలిన స్నేహాలు ఎప్పుడైతే ఆయనకి పెరిగిపోయాయో, ఆ పెరిగిపోయిన తర్వాత తనను తాను తెలియకుండానే పాడు చేసుకున్నాడు. ఇప్పుడు అడుగుతున్నానండి, ఈయన బైబిల్ చదవకపోతే ఈయనకి ఎవరు చెబుతారండి వచ్చి? ఈయన ఇలాంటి తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతుంటే ఈయనకి చెప్పేవారు ఎవరున్నారండి? ఇప్పుడు దావీదు తప్పు చేశాడు వీళ్ళ తండ్రి గారు. దావీదు గారు పాపం చేస్తే దావీదు గారిని హెచ్చరించడానికి దేవుడు ఎవరిని పంపించాడండి? నాతాను ప్రవక్తని పంపించాడు. నాతాను ప్రవక్త చెప్పిన వెంటనే తనను తాను తగ్గించుకున్నాడు, మార్చుకున్నాడు. ఇప్పుడు అడుగుతున్నాను, నాతాను ప్రవర్తన పంపించిన వెంటనే దావీదు మార్చుకున్నాడు. ఇప్పుడు సొలొమోనుకే చెప్పాలి అంటే సొలొమోనుకి చెప్పేవాడు చిన్నోడైతే చెబితే విన్నాడు. ఆ మనిషి చిన్నోడా? జ్ఞానవంతుడు. ఆ మనిషికి చెప్పాలి అంటే ఆయన కన్నా మెచ్యూరిటీ ఉన్నవాడు చెబితేనే వింటాడు. ఇప్పుడు ఆయన కన్నా ఏమాత్రం తక్కువలో ఉన్నవాడు వచ్చి చెబితే ఏమంటాడు చెప్పండి? నువ్వు నాకు చెబుతున్నావు, సూర్యుని కింద ఏ సంగతి ఎలా జరుగుతుందో నేను చూస్తున్నాను, ఇప్పుడు నాకు వచ్చి నువ్వు నాకు పాఠాలు చెప్తున్నావు అంటాడా? అండా? నేను అడుగుతున్నాను, నీకన్నా జూనియర్ నువ్వు రెండు రెండు సంవత్సరాల నుంచి నువ్వు చర్చికి వెళ్ళి, ఈడు ఈ ఇయర్లోనే నీ చర్చికి వస్తే నీకన్నా రెండు సంవత్సరాలు జూనియర్ ఉన్న ఒక విశ్వాసి, తోటి విశ్వాసిగా నీకు చెప్తే నువ్వేమంటావు చెప్పు? నేను కాక మొన్న వచ్చి నాకు చెప్పేస్తున్నాను, రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను చర్చికి ఇక్కడికి అంటామానవా? నేను అడుగుతున్నాను, అదో రకమైన సీనియారిటీ అడ్డొస్తుంది, అదో రకమైన మోతుబరితనం అడ్డొస్తుంది, అదో రకమైన ఆ మేకపోతే గాంభీర్యం అడ్డొస్తుంది. సొలొమోను గారికి చెప్పాలి అంటే చిన్నోడు చెబితే వినడు. ఇప్పుడు ఈయన మేధావి, ఆ రోజుల్లో ఆయన మించిన జ్ఞానం ఉన్నాడా? లేడు. ఆయనకి మించిన అధిపతి ఉన్నాడా? లేడు. ఇప్పుడు ఆయనకే చెప్పాలి అంటే ఆయన కన్నా పెద్దోడు వచ్చి చెబితే గాని వినడు. అందుకే సీన్లోకి ఎవరు వచ్చారో తెలుసా? ప్రవక్త రాలేదు, నాతాను లాంటి వ్యక్తులు రాలేదు, ఏ దైవజనుడిని దేవుడు పంపలేదు, సాక్షాత్తు దేవుడే వచ్చి చెబుతున్నాడు. ఎవరికి? సొలొమోనికి. ఏమని? ఒకసారి చూడండి, అదే పదకొండవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడండి. మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. బాగా నాకు వినబడే వాళ్ళు ఎవరైనా చదవండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
అతనికి రెండు మారులు ప్రత్యక్షమై,
అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై,
నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని
నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని
అతనికి ఆజ్ఞాపించినను
అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను
సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను.
సొలొమోను హృదయము అతని యొద్ద నుండి తొలగిపోయెను. ఇప్పుడు చెప్పండి, సొలొమోనికి day by day, stage by stage మారుస్తూ చెప్పడం మొదలెట్టాడట. ఏమని చెప్పడం మొదలుపెట్టాడు? మొట్టమొదట ఆయన బైబిల్ చదివితే చెప్పేవాడు. బైబిల్ చదువుతుంటే, ఈ బైబిల్ మనం చదువుతుంటే బైబిల్ కొన్న గొప్పతనం ఏంటో తెలుసా? ఈ బైబిల్ చదువుతుంటే డైరెక్ట్గా నీకే చెప్పినట్టు ఉంటుంది. మరో గమ్మత్తు చెప్తాను, ఈ రాత్రి ప్రసంగం కూడా నీకే చెప్తున్నట్టు అనిపిస్తే జర జాగ్రత్త. నాకు కాదులే పక్కోడికి అనుకోకు, ఇది నీకే నీకే చెబుతున్నట్టు అనిపిస్తుంది. మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది నీకైతే జాగ్రత్త. సొలొమోను గారికి ఎలా చెప్తున్నాడు? ముందు వాక్యం ద్వారా చెప్పేవాడు. ఇప్పుడు వాక్యం ద్వారా చెప్పే దేవుడు ఈ మనిషి ఇప్పుడు వాక్యం చదవడం మానేశాడు. ఇప్పుడు వాక్యం చదవడం మానేస్తే ఇప్పుడు ఎలా చెబుతాడు? బైబిల్ చదివితే బైబిల్ ద్వారా దేవుడు మాట్లాడేవాడు. ఇప్పుడు బైబిల్ చదవడం మానేస్తాడు. వ్యక్తులను పంపితే ఇప్పుడు ఏ వ్యక్తిని పంపినా సొలొమోను ముందు ఏ వ్యక్తి అయినా తక్కువే. ఇప్పుడు వ్యక్తుల్ని చెప్తే వినడు, వాక్యం చదవడం మానేస్తాడు. ఇప్పుడు ప్రేయర్ లైఫ్ లేదు. అందుకే దేవుడు తీసుకున్న నిర్ణయం ఇక సాక్షాత్తు దేవుడే వచ్చి చెబుతున్నాడు. అంటే వాక్యం చదవడం మానేసిన ఆ వ్యక్తికి సాక్షాత్తు దేవుడే వచ్చి చెప్పాడంటే ఒకసారి కాదు చెప్పండి, ఏకముగా రెండు సార్లు చెప్పాడు.